Megastar Chiranjeevi sudden గా సోషియో ఫ్యాంటసీతో పాన్ ఇండియా మార్కెట్ మీద అటాక్ చేయబోతున్నాడు. తనకి ఈ తరహా సినిమాలు కొత్త కాదు. రెండు మూడు సార్లు తనకి ఈ రూట్ లో హిస్టరీ రిపీట్ అయింది. బాలయ్య కూడా ఈ దారిలో హిస్టరీ క్రియేట్ చేశాడు. ఎటొచ్చి వెంకీ నాకే ఈ దారిలో జోరు కనిపించలేదు. ఇప్పుడు ఆ వెలితి తీరబోతుందా చూసేయండి.
మెగాస్టార్ కెరీర్లో మైల్ స్టోన్ లాంటి మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి. నిజానికి నట సార్వభౌమ ఎన్టీఆర్ హిట్ మూవీ జగదేక వీరుడి కథ ప్రేరణతో వచ్చింది. అలా జగదేక వీరుడిగా చిరు, అతిలోక సుందరిగా శ్రీదేవి అప్పట్లో బాక్స్ ఆఫీసును షేక్ చేశారు. అలాంటి సోషియో ఫాంటసీ మళ్లీ అంజి రూపంలో చిరుకు దక్కింది. బాక్సాఫీసులో వసూళ్ల వర్షం మరీ ఎక్కువ లేకున్నా గ్రాఫిక్స్ పరంగా హాలీవుడ్ స్థాయిలో ఈ మూవీని మెచ్చుకున్నారు. ఇప్పుడు ఇన్నాళ్లకి మళ్లీ విశ్వంభరతో అలాంటి సాహస వీరుడిగా మారాడు చిరు. విశ్వంభర్లో కత్తి యుద్ధాలు, విజువల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ మరో లోకానికి తీసుకెళ్లేలా ఫిల్మ్ టీం ప్లాన్ చేస్తుంటే కాలంలో వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు బాలయ్య. అదేంటో సడన్ గా చిరు, బాలయ్య, వెంకీ, నాగ్ అంతా తమ గత హిట్లను ప్రేరణగా తీసుకుని అదే జోనర్లో దూసుకెళ్లే ప్రయత్నం ఒకేసారి మొదలుపెట్టారు. బాలయ్య విషయానికొస్తే భైరవ ద్వీపం, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ ఈ రెండు సినిమాలకు సీక్వెల్స్ లేదంటే ఆ స్టోరీ లైన్ తో కొత్త కథల్ని ప్లాన్ చేస్తున్నాడు అనడం. Aditya three sixty nine sequel, Aditya triple nine కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నాయి. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కిస్తాడు అంటున్నారు. ఇక వెంకీ కూడా సాహసవీరుడు సాగర్ కన్య మూవీని రీమేక్ లేదంటే సీక్వెల్ రూపంలో ప్లాన్ చేస్తున్నాడంట. నాగ్ మాత్రం సోషియో ఫాంటసీ కథల వేటకి టీం ని సెట్ చేసినట్లు ఈ మధ్య అన్నపూర్ణ స్టూడియోస్ రైటర్లకు ఆహ్వానం పలకడం వెనక కారణం అదే అన్నట్టు తెలుస్తోంది.